మరణానంతరం నేత్రదానానికి ప్రజలు ముందుకు రావాలని Lions Club of Nalgonda Charitable Trust Eye Donation Centre chairman K V Prasad పిలుపునిచ్చారు. మరణించిన వ్యక్తి కళ్ల నుండి కార్నియా పొరలను దానం చేయడం ద్వారా ఇద్దరు అంధులకు కంటి చూపును ప్రసాదించవచ్చని తెలిపారు. Lions Club of Nalgonda Charitable Trust Eye Donation Centre ఆధ్వర్యంలో నేత్రదాన అవగాహన కార్యక్రమాల్లో భాగంగా సోమవారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో నేత్రదాన అవగాహన కెనోపీని కెవి ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నూట డెబ్బై మంది నుండి మూడు వందల నలభై కార్నియా కంటి పొరలను సేకరించగలిగామని తెలిపారు. సామాజిక బాధ్యతగా భావించి ప్రజలు మరణానంతరం నేత్రదానానికి ముందుకు రావాలని కోరారు. నేత్రదానం చేయాలనుకునేవారు చిరునోముల చంద్రశేఖర్ను double nine four eight one four three two double nine, కోట సరితను nine six four zero eight zero triple seven five mobile phone నెంబర్లలో సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరునోముల చంద్రశేఖర్ ఉన్నారు.